కావాలా, ర్యాంక్ కావాలా? మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి, జ్ఞానం కష్టపడిన వాడికి వస్తుంది ఖచ్చితంగా. మార్కులు రావడం గొప్ప ఏంటండి? అదో కష్టపడి చదివిన వాడికి 90 మార్కులు వస్తే వాడు మోచేయి పేకెత్తితే చూసి రాసిన వాడికి 70 మార్కులు వస్తాయమ్మా, వీడికి సీటు వస్తుంది. జ్ఞానం కోసం ప్రయత్నం చేయండి. అందుకని సుఖార్థినక అలా ఉండాలి అంటే మళ్ళీ చాణక్యుడు చెబుతున్నాడు, 8 విషయాలు వదిలేయాలి. విద్యార్థి దశ దాటే వరకు వీటి జోలికి మనం వెళ్ళకూడదు. ఏమిటా 8 విషయాలు? కామం క్రోధం తథా లోభం స్వాదం శృంగార కౌతుకే అతి నిద్ర అతి సేవే చ విద్యార్థి హ్యష్టవర్జయేత్. కామవాంఛల్ని విడిచిపెట్టాలి ఖచ్చితంగా. ఇవాళ విద్యా వ్యవస్థ నాశనం కావడానికి ప్రధాన కారణం లవ్ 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 ఎఫ్ఐఆర్. సిఏలోనో ఇంజనీరింగ్లోనో కాదండి, 9వ తరగతిలో మొదలైంది ఈ భాగవతం. ఇక్కడ ఎందుకు వస్తుందండి ఇది? మనం చదువుకుందుకు వచ్చామా, దీనికోసం వచ్చామా? ఉంటారండి మీరు, కో ఎడ్యుకేషన్ తప్పదు కదండి, ఇవాళ మానేయలేం కదా మరి. ఉంటారండి, అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. మీ దృష్టి మీద చదువు మీద ఉంటే అమ్మాయి మీద ఎక్కడుతుందండి, ఎలా పెడుతుందండి? వెళ్ళిన దాన్ని మళ్ళించుకునే విధానం ఉంది, దాన్ని చాణక్యుడు చెబుతాడు. వెడుతుందండి, సహజం, వయస్సు కాబట్టి వెడుతుంది. ఆ మొట్టమొదటి ఆలోచన ఎప్పుడు అమ్మాయి గురించో అబ్బాయి గురించో మనస్సులో మన మనస్సులో ఏర్పడిందో అక్కడే దాన్ని తుంచేయాలి. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఫోన్ అయ్యక తప్పదు వ్యవస్థ కారణంగా. అలాగని మిమ్మల్ని ఎవరో మేము నియంత్రించలేం. ఏం చేయమంటారు చెప్పండి, మీరే చెప్పండి, మీరు ఆలోచించండి. మీరు ఈ స్థానంలో ఉంటే ఆయన స్థానంలో ఏం చేయాలో ఆలోచించండి. అంటే ఇప్పుడు సెల్ఫ్ కంట్రోల్ తప్ప వేరే మార్గం ఉందా? అందుకని కామం, క్రోధం, అలాగే కోపానికి ఆవేశానికి లోనవడం ఇందాక చెప్పుకున్నాను. లోభం, నీకు రావాలి అనుకుంటే లోభం కాదండి, నాకే రావాలి ఇంకెవరికి రావద్దు అనుకుంటేనే లోభం. అంటే ఈ కామం, క్రోధం, లోభం. ఇంకోటి చెబుతున్నాడు, అవి పోవాలంటే ఏం చేయాలి? ఊరికే పోవండి. కామం, క్రోధం, లోభం ఎక్కడ మనస్సులో ఉంటాయి, శరీరంలో ఉండవు. కోరిక ఎప్పుడు శరీరంలో తొడలోనూ మెడలోనూ ఏ కోరిక ఉండదండి, మనస్సులో ఉంటుంది. కోపమైనా మనస్సులో ఉంటుంది, లోభమైనా మనస్సులో ఉంటుంది. దానికి ఏం మందులో కూడా చెబుతున్నాడు చాణక్యుడు అంటే అటువంటి వాడు. దానికి మందు వేయండి. ఎలాగో తెలుసా? స్వాదం, రుచిని గురించి పట్టించుకోవడం మానేయండి, ఏం పెడితే తినండి. చాలా కష్టంగానే ఉంటుంది ఈ మాట, చాణక్యుడు చెప్పాడు కాబట్టి నేను చెబుతున్నా, కానీ తప్పదు. అక్కడ మసాలా దోశ బ్రహ్మాండంగా ఉంటుంది, అస్సలు ఆ రోస్టు ఆ టేస్ట్ అయిపోయింది నీ చదువు. ఇంకా తినేవన్నీ కడుపులో దేవేసే పదార్థాలు, కడుపులో దేవేసేవి, మంటలెత్తేవి. చాట్ మసాలా ఏవో కొత్త కొత్త పేర్లు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. ఈ చాట్ అంటే కడుపు చాటే, మనకు అదేం అక్కల, టేస్ట్ టేస్ట్, ఎందుకు అంత బాధపడాలి? ఇంకో మాట, స్వాదం శృంగార కౌతుకే, జంట సమాసం వేశాడు చాణక్యుడు. శృంగారం అంటే ఏంటో తెలుసా? ఏదో లైంగికం అనుకోకండి, పొరపాటు మాట. శృంగారానికి అసలైన అర్థం అలంకరణ. అలంకరణ, సింగారించుకున్నారంటారు. అలంకారం పట్ల విద్యార్థి దృష్టి ఉండకూడదు. అంటే జుట్టు దువ్వుకోవద్దు.